Dr. Narayana Group of Institutions and I Create Degree College 100% placement. మీ భవిష్యత్తుకి మాది భరోసా.
హలో ఎవ్రీవన్, నేను డాక్టర్ రవిరాజు చిగులపల్లి అండి. నేను consultant cardiac surgeon, Care Hospital, Hitech City. So ఇటీవలే మనం న్యూస్ ఛానల్లో చాలా వింటున్నాం ఈ Sudden Cardiac Arrest అనేది. సో Sudden Cardiac Arrest అంటే ఏంటంటే హార్ట్ సప్లై, హార్ట్కి బ్లడ్ సప్లై ఆగిపోయి హార్ట్ ఆగిపోవడం అనేది Sudden Cardiac Arrest అని అంటాము. సో రీసెంట్గా మనం ఒక యంగ్ డాక్టర్స్లో కానీ, యంగ్ IT ఎంప్లాయీస్లో కానీ, యంగ్ అథ్లీట్స్లో కానీ హార్ట్ ఆగిపోవడం అనేది, పడిపోవడం అనేది, చనిపోవడం అనేది జరుగుతుంది. సో ఇటీవల న్యూస్ ఛానల్స్లో కూడా ఇన్ఫర్మేషన్ కానీ దాని గురించి చెప్పడం కానీ జరుగుతుంది. కానీ ఇవన్నీ చూస్తే రీసెంట్గా హార్ట్ అటాక్స్ పెరగడానికి చాలా రీజన్స్ ఉన్నాయండి. దాన్ని మనము డివైడ్ చేయొచ్చు. ఫస్ట్ ఏంటంటే ఫుడ్ హ్యాబిట్స్. సో ఇటీవల మీరు చూస్తే ఫుడ్ హ్యాబిట్స్, ఈ జంక్ ఫుడ్ అనేది చాలా అర్లీ ఏజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. రీసెంట్గా కొన్ని మాల్స్లో చూశాను నేను, ఈవెన్ 4-5 ఇయర్స్ పిల్లల నుంచి స్టార్ట్ అవుతుంది ఆ జంక్ ఫుడ్ అనేది, బర్గర్లు కానీ పిజ్జా కానీ. సో దానిలో షుగర్ ఇంటేక్ అనేది చాలా ఉంటుంది. షుగర్ ఎక్కువ తీసుకున్నప్పుడు వీళ్ళకి 18-20 ఇయర్స్ అవ్వగానే డయాబెటీస్ రావడం కానీ, బీపీ రావడం కానీ, ఒబేసిటీ రావడం కానీ, అవన్నీ జరిగినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళ బాడీలో, అంటే రీసెంట్గా 10-15 ఇయర్స్ బ్యాక్ మనం చూస్తుంటే డయాబెటీస్ అనేది, బీపీ అనేది, ఒబేసిటీ అనేది 50-60 ఇయర్స్లో వచ్చేది. కానీ ఇప్పుడైతే అర్లీ 30స్లో 20స్లో వస్తున్నాయి. సో మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల రీసెంట్గా మనకి ఇవన్నీ ఎక్స్పోజర్ అయిన కారణంగా ఈ షుగర్ కానీ, బీపీ కానీ, కొలెస్ట్రాల్ లెవెల్స్ కానీ చాలా ఎక్కువ అవుతున్నాయి. సో ఇంకొక రీజన్ ఏమవుతుందంటే ఇన్యాక్టివ్ ఉండడం. సో చాలా IT employees కానీ ఈవెన్ మా డాక్టర్స్ కూడా ఈ ప్రొఫెషనల్లో ఈ టైం ఇచ్చేసిన తర్వాత మనకి ఒక రెగ్యులర్ యాక్టివిటీ కోసం వాకింగ్ కానీ రన్నింగ్ కానీ లేకుండా పోవడం వల్ల, ఆ ఎక్కువ కూర్చోవడం వల్ల మన బాడీలో అనేది ఏంటంటే ఆ ఇన్యాక్టివ్ వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్, స్ట్రెస్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. సో ఆ లెవెల్స్ పెరిగినప్పుడు కూడా ఈ హార్ట్ అటాక్స్ అనేది కామన్గా వస్తుంటాయి. ఇంకోటి మూడోది ఏం పెట్టుకోవచ్చు అంటే స్ట్రెస్ అండి. సో నిజంగా అందరి ప్రొఫెషన్లో ఏదో ఒక స్ట్రెస్ ఉంటుంది. ఆ స్ట్రెస్ అనేది మనము ఆ జాబ్కి పరిమితం కాకుండా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఆ స్ట్రెస్ని కంటిన్యూ చేయడం, ఆ స్ట్రెస్ వల్ల నిద్ర లేకపోవడము, దానివల్ల కూడా హార్ట్ అటాక్స్ అనేది కామన్గా పెరుగుతున్నాయి. సో మోస్ట్ కామన్ రీజన్ ఇటీవలే మనకి హార్ట్ అటాక్స్కి రీజన్ ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఒక హార్ట్ హెల్త్ అవేర్నెస్ లేకపోవడం యాక్చువల్లీ చెప్పాలంటే. సో ఒక హార్ట్ హెల్త్ అనేది సపరేట్ కేటగిరీలా డివైడ్ చేస్తాం. ఇప్పుడు రీసెంట్గా మనం హార్ట్ హెల్త్ అవేర్నెస్ కోసం ప్రతి పర్సన్ 40 ఇయర్స్ దాటిన తర్వాత ఒక హెల్త్ చెకప్ అనేది, హార్ట్ హెల్త్ చెకప్ అనేది ఉండాలి. సో ఈ రోజుల్లో చాలామంది ఇగ్నోర్ చేస్తారు. చిన్న సిమ్టమ్స్ వచ్చినా కూడా అది చిన్న నాకు చెస్ట్ పెయిన్ ఏదో మజిల్ క్యాచ్ అయిందనో రిబ్ పెయిన్ అయిందనో ఇగ్నోర్ చేస్తారు. కానీ ఆ పెయిన్ వచ్చినప్పుడే మనం టెస్ట్ ద్వారా కనుక్కోగలిగితే మనం హార్ట్ అటాక్ రాకుండా ముందే ప్రివెంట్ చేసే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది.
సో ఎవరికైనా సరే నేను ఏం సజెస్ట్ చేస్తా అంటే, ఒక 35 ఇయర్స్ దాటాక ఒకవేళ ఆ పర్సన్ ఇన్యాక్టివ్గా ఉన్నా, స్ట్రెస్ ఎక్కువ ఉన్నా, లేకపోతే ఒబేసిటీ, వెయిట్ ఎక్కువ ఉన్నా కూడా ఎవ్రీ 6 మంత్స్కో 1 ఇయర్కో హార్ట్ హెల్త్ అవేర్నెస్ అనేది చేసుకోవాలి. మన హార్ట్ ఎలా ఉంది, మన గుండె ఎలా ఉంది, గుండె ఫంక్షన్ ఎలా ఉంది తెలుసుకోవాలి. మన కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎలా ఉన్నాయి బాడీలో, మన సిటీ స్కాన్లో కాల్షియం స్కోర్ ఎలా ఉంది హార్ట్లో, అది మనం ముందే కనుక్కున్నాం అనుకోండి, ఇవన్నీ ప్రివెంట్ చేసే ఛాన్స్ మనకు ఉంటుంది. సో ఇవన్నీ అవాయిడ్ చేసి మనం ఆ న్యూస్ చూశాక భయపడి ఆందోళన చెంది హార్ట్ అటాక్ రావడం కూడా చూసాం. సో అవన్నీ ప్రివెంట్ చేయడానికి ఫస్ట్ అనేది మనం మన హార్ట్ ఎలా ఉందో చూసుకోవడం అనేది బెస్ట్. ఫస్ట్ మన ఈసీజీ కానీ, ఒక 2Dకో కానీ, లిపిడ్ ప్రొఫైల్ కానీ చేసుకొని అవి బాగానే ఉన్నాయనుకోండి, మనం లైఫ్ స్టైల్ మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. డైట్లో, ఎక్సర్సైజ్లో, స్లీప్లో, స్ట్రెస్లో ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ ఎవ్రీ ఇయర్ మనం టెస్ట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఏం భయపడే అవసరం లేదు. సో ఎవరైతే ఆ యంగ్లో హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారో ఇవన్నీ చేయకపోవడం వల్ల వాళ్ళకి వచ్చాయి. కానీ వాళ్ళు రెగ్యులర్గా ఫుడ్ హ్యాబిట్స్లో ఎక్సర్సైజ్ చేసి మంచిగా పడుకునే వాళ్ళకి ఎప్పుడు ఈ హార్ట్ అటాక్స్ రాలేదు. సో నేనేం చెప్తున్నానంటే, ఎప్పుడైనా సరే ఏదైనా న్యూస్ విన్నప్పుడు ఈ సడన్ హార్ట్ అటాక్ వచ్చింది, సడన్ హార్ట్ అరెస్ట్ అయ్యి చనిపోయారు యంగ్ పీపుల్ కానీ అథ్లెటిక్స్ కానీ అంటే అది ఇగ్నోరెన్స్ వల్ల. సో ఇగ్నోరెంట్ ఎందుకంటే భయపడి టెస్ట్ చేయించుకోకపోవడము, టైం లేకుండా ఎక్సర్సైజ్ చేయకపోవడము, నిద్ర లేకపోవడం. సో నా సజెషన్ ఏంటంటే, ఇవన్నీ ముందు కూడా కామన్గా ఉండే, 20-30 ఇయర్స్ బ్యాక్ కూడా కామన్గా ఉండే హార్ట్ అటాక్స్ అనేది, చనిపోవడం అనేది, అది 50 ఇయర్స్ తర్వాత అయ్యేది. కానీ ఇప్పుడు ఏంటంటే యంగ్లో పేషెంట్లు ఎందుకు వస్తున్నాయంటే మెయిన్ రీజన్ మన డైలీ డైట్ హ్యాబిట్స్, ఎక్సర్సైజ్ కానీ అర్లీగా చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు రీసెంట్గా చూస్తే ఒక 16-17 ఇయర్స్ పిల్లలకు కూడా కొలెస్ట్రాల్ లెవెల్స్ చాలా ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే అది పేరెంట్స్ మిస్టేక్ కూడా అవ్వచ్చు. పేరెంట్స్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల పిల్లల ఫుడ్ హ్యాబిట్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. సో పేరెంట్స్ ఏం తింటారో పిల్లలు కూడా మోస్ట్లీ అవే తింటారు కాబట్టి వాళ్ళ కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా మ్యాచ్ అవుతున్నాయి పేరెంట్స్ నుంచి. అండ్ పేరెంట్స్ వర్క్ చేయడం చూసి పిల్లలు ఎప్పుడు ఎక్కువసేపు కూర్చొని ఉండడము, ఆ పేరెంట్స్ చూసి వీళ్ళు కూడా పేరెంట్స్ పట్టించుకోకుండా మొబైల్ ఫోన్ వాళ్ళు చూసుకుంటూ టీవీ చూసుకుంటూ ఉండడం వల్ల వాళ్ళకు కూడా అర్లీగా ఈ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అయినాయి. 30స్లో 35స్లో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ 50స్లో వచ్చే అన్ని 30స్లో వస్తున్నాయి. సో ఏదైనా సరే ఆ హెల్త్ అవేర్నెస్ అనేది చిన్నప్పటి నుంచే పిల్లలకి మనం స్టార్ట్ చేసామనుకోండి, ఆ 30-35 ఇయర్స్ వచ్చినప్పుడు ఇవన్నీ ప్రాబ్లమ్స్ రాకుండా వాళ్ళ లైఫ్ అనేది మనం ఒక 60-70 వరకు కూడా వితౌట్ ఎనీ ప్రాబ్లమ్స్ మనం ఈ టైంలో కూడా చేయొచ్చని నేను సలహా ఇస్తున్నానండి. సో రీసెంట్గా ఒక హార్ట్ సర్జన్కి హార్ట్ అటాక్ వచ్చిందని న్యూస్ విన్నారు, అతను చనిపోయాడు. ఆ డాక్టర్ గురించి మేము కనుక్కున్నప్పుడు మాకేం తెలిసిందంటే, ఆ డాక్టర్ కూడా చాలా అంబిషియస్ పర్సన్, చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్. ఆ హార్డ్ వర్కింగ్తో పాటు ఆయన హెల్త్ అనేది చూసుకోవడం అనేది కొన్ని పొరపాట్లు జరుగుతాయి. చాలామంది అనుకోవచ్చు డాక్టర్స్కే హార్ట్ అటాక్ వస్తే ఇంకా మాకు నార్మల్ పీపుల్కి రాదా అని ఒక డౌట్ ఉండొచ్చు. కానీ ఈవెన్ డాక్టర్స్ కూడా హ్యూమన్ బీయింగ్సే అండి. సో డాక్టర్స్ కూడా ఎప్పుడైతే వాళ్ళ హెల్త్ కానీ, వాళ్ళ స్లీప్ కానీ, వాళ్ళ డైట్ కానీ చూసుకోకపోతే, వాళ్ళు కూడా రెగ్యులర్గా చెకప్ లేకపోతే వాళ్ళు కూడా హార్ట్ అటాక్ అనేది నార్మల్ పీపుల్ లాగానే వస్తుంది. సో ఎప్పుడైనా సరే ఏదైనా ప్రాబ్లం, హార్ట్ అటాక్ లాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళి ఈసీజీ 2D echo చేయించుకోవడం అనేది ఏమీ తప్పు కాదు, భయం కూడా కాదు. సో మేమైతే ఏం చెప్తామంటే యాజ్ ఏ వెల్ విషర్ లాగా ఒక పేషెంట్కి ఎప్పుడైనా సరే చిన్న ఆయాసం వచ్చినా, నొప్పి వచ్చినా, ఛాతీలో నొప్పి వచ్చినా, ఆ వయసు 20 ఇయర్స్ కానీ 25 ఇయర్స్ కానీ దగ్గరున్న హాస్పిటల్కో వెళ్ళి మనం ఈసీజీ ఒక 2D echo తీసుకుంటే తను తెలిసిపోతుంది మనకి ఏమైనా ప్రాబ్లం ఉందా, పెద్ద ప్రాబ్లం ఉందా, చిన్న ప్రాబ్లం ఉందా. ఒకవేళ ఈసీజీ 2D echoలో ప్రాబ్లం ఉన్నా కూడా మనం ఒక సిటీ కాల్షియం స్కోర్ కానీ సిటీ యాంజియోగ్రామ్ కానీ చేయించడం ద్వారా మనకు ఆ భయం అనేది తొలగిపోతుంది. ఇప్పుడు చాలామంది భయంతోనే టెస్ట్ చేయించుకోకపోవడం నేను చాలామందిని చూశాను. వాళ్ళు వస్తారు ఓపిక వచ్చి, సార్ మాకు ఇట్లా పెయిన్ వస్తుంది, నాకు ఏమైనా మెడిసిన్ ఇవ్వండి అంటే, మెడిసిన్ ఇవ్వడం అనేది ఇంపార్టెంట్ కాదు, అసలు ప్రాబ్లం ఉందా లేదా కనుక్కోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సింపుల్ టెస్ట్ ద్వారా ఈ రోజుల్లో ఒక 1 మినిట్లో మనకు తెలిసిపోతుంది మన హార్ట్ ఎలా ఉంది, హార్ట్లో బ్లాక్స్ ఉన్నాయా లేదా అనేది. అది కనుక్కోవడం ద్వారా మనకి ఏమవుతుందంటే ఆ భయం అనేది తొలగిపోతుంది. చాలామంది ఆ నొప్పి అలానే కంటిన్యూ అవుతున్నా కూడా ఆ టెస్ట్ ఎందుకు చేయించుకోరు అంటే, ఆ టెస్ట్ చేసుకున్న తర్వాత మనకి హార్ట్ అటాక్, హార్ట్లో బ్లాక్స్ అని తెలిసిన తర్వాత మళ్ళీ ట్రీట్మెంట్ ఇది చేయించుకోవాలో అది చేయించుకోవాలనే భయంతోనే చేయించుకోరు. సో ఆ చిన్న టెస్ట్ ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే మన హార్ట్లో ఎన్ని బ్లాక్స్ ఉన్నాయి, అసలు బ్లాక్స్ ఉన్నాయా లేవా, అసలు ఎంత కాల్షియం ఉంది తెలిస్తే ఆ కాల్షియం ద్వారా మనం నెక్స్ట్ 5 ఇయర్స్లో, నెక్స్ట్ 10 ఇయర్స్లో ఎంత ప్రాబ్లమ్స్ రావచ్చు అది ముందే కనుక్కొని అది ముందే ప్రివెంట్ చేయగలిగితే డెఫినెట్లీ మనకి చాలామందికి హార్ట్ అటాక్ రాకుండా, మనం సడన్గా హార్ట్ అటాక్ రాకుండా చనిపోకుండా మనం ప్రివెంట్ చేయగలుగుతాం. సో నా సజెషన్ ఏంటంటే every year heart health checkup అనేది కంప్లీట్గా చేసుకోండి, భయపడకండి. చాలామందికి డౌట్ ఉంటాయండి, అంటే కొలెస్ట్రాల్ బాడీలో ఎక్కువ ఉంటే హార్ట్ అటాక్ వస్తుందా అనేది. సో మన బాడీలో కూడా కొలెస్ట్రాల్ 2 టైప్స్ ఉంటుంది, గుడ్ అనేది, బ్యాడ్ అనేది. సో గుడ్ కొలెస్ట్రాల్ అనేది దేని నుంచి వస్తుందంటే మనం తినే ఫ్రెష్ వెజిటేబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, లేకపోతే ఇంట్లో ఫ్రెష్గా మనం వండుకునే పదార్థాల వల్ల గుడ్ కొలెస్ట్రాల్ అనేది వస్తుంది. సో బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది మనం రీసెంట్గా ఈ ఫుడ్ డెలివరీ పార్ట్నర్స్ వల్ల ఏమవుతుందంటే రీసెంట్గా మనము ఇంట్లో కూడా తెప్పించుకొని ఫుడ్ తినడం ద్వారా ఆ ఫుడ్ కన్సంప్షన్, బయట ఫుడ్ కన్సంప్షన్ అనేది పెరిగిపోయింది. సో బయట ఫుడ్ కన్సంప్షన్లో ఏముంటుంది అంటే వాళ్ళు యూజ్ చేసే ఆయిల్ కానీ, షుగర్స్ కానీ, లేకపోతే వాళ్ళు యూజ్ చేసే స్వీట్నర్స్ కానీ, ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ కానీ, వీటి వల్ల మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది పెరిగిపోతుంది. సో మన లివర్ అనేది ఒక సేఫ్ గార్డ్, అంటే గుడ్ కొలెస్ట్రాల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ని లెవెల్గా పెడుతుంది. సో ఎప్పుడైతే మన ఫుడ్ కన్సంప్షన్ పెరిగిపోతుందో ఆ లివర్ కూడా ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించే శక్తి తగ్గిపోతుంది. ఆ తగ్గిపోవడం ద్వారా లివర్ ఫంక్షన్ కూడా చెడిపోతుంది. ఆ లివర్ ఫంక్షన్ చెడిపోయినప్పుడు ఏమవుతుందంటే ఆ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది మన బ్లడ్ స్ట్రీమ్స్లో పెరిగిపోయి అది ఎక్కడెక్కడ రక్తనాళాలు ఉంటే అక్కడ అంతా బ్లాక్ అయ్యి అక్కడ హార్ట్ బ్లాక్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అది బ్రెయిన్ స్ట్రోక్ కావచ్చు, హార్ట్ స్ట్రోక్ కావచ్చు, లేకపోతే కిడ్నీలో ప్రాబ్లం కానీ, లివర్లో ప్రాబ్లం కానీ, ఇవన్నీ ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగడం ద్వారా. ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించేది ఒకటే ఒక్క మెథడ్ ఏంటంటే బయట ఫుడ్ అవాయిడ్ చేయడము అండ్ ఎక్కువ యాక్టివ్గా ఉండడం. మనం ఎంత యాక్టివ్గా ఉండి ఎంత వాకింగ్, ఎంత రన్నింగ్ చేస్తే లివర్ ఫంక్షన్ అంత పెరిగి ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ని చాలా తక్కువ చేసి గుడ్ కొలెస్ట్రాల్ని చాలా పెంచే అవకాశం ఉంటుంది. సో నేను చెప్పేది అంటే డైలీ ఒక half an hour to 45 minutes ఒక బ్రిస్క్ వాక్, అంటే ఒక ఫాస్ట్గా కంటిన్యూస్గా వాక్ చేసినప్పుడు ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేది బాడీలో చాలా తక్కువ ఉంటుంది. సో రోజుకి రోజుకి మనం సర్వీసింగ్ చేసుకుంటూ ఉండాలి ఆ బాడీకి. ఏదో వన్ వీక్ ఒకసారి వాకింగ్ చేసి సరిపోయింది అనుకుంటే ఆ కొలెస్ట్రాల్ లెవెల్ ఆ వన్ వీక్లో పెరిగిపోతుంది. ఆ రోజుకి ఆ రోజు మనం వాకింగ్ చేసి ఆ కొలెస్ట్రాల్ లెవెల్ని తగ్గించుకుంటే డెఫినెట్లీ మనకి హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్స్ తక్కువ ఉంటుంది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.